సంగారెడ్డి జిల్లాలో మాదక ద్రవ్యాల ఉనికిని కనుగొనేందుకు పోలీస్ జాగిలాలను ఉపయోగిస్తున్నట్లు ఎస్పీ రూపేష్ తెలిపారు. ఈ నేపథ్యంలో ఎస్పీ కార్యాలయం ఆవరణలో పోలీస్ జాగిలాల పనితీరును ఎస్పీ రూపేష్ స్వయంగా పరిశీలించారు. ఈ నేపథ్యంలో మాదక ద్రవ్యాల నివారణకు పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టామని, మరోవైపు జిల్లాలో మాదక ద్రవ్యాల నియంత్రణకు సంబంధించి కలెక్టర్ ఆధ్వర్యంలో కమిటీ సైతం ఏర్పాటైందని ఎస్పీ రూపేష్ తెలియజేశారు.
Order for salute. Up. श्रीमान, आपका निरीक्षण के लिए फोर डॉग सिक्स हैंडलर्स हाजिर है श्रीमान। Order order for salute. Up. श्रीमान, आपका निरीक्षण के लिए फोर डॉग सिक्स हैंडलर्स हाजिर है श्रीमान।